Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్యని ఏడిపించాలని రాజు అయితే ఇక శ్వేతను చూసి కావాలని ఇక షోల్డర్ మీద చేయి వేసి కూర్చో శ్వేత కూర్చో అని చెప్పి, ఏం కావాలి, టీ కావాలా కాఫీ కావాలా అని చెప్పి కావాలని ఇక కావ్య వచ్చేసరికి అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక కావ్య లోపలికి వస్తుంది. కావ్య వచ్చేసరికి మీరు మిమ్మల్ని నేను ఇదే కదా మొదటిసారి కలవడం అని చెప్పి అనగానే, అవునవును మొదటిసారి చివరిసారి అని చెప్పి కావ్య అంటుంది. అదేంటి అనగానే, అంటే నేను ఎప్పటి నుంచో ఇక్కడే ఇక పాతుకుపోవాలనుకుంటున్నాను, మీరు డైలీ వస్తారా, ఇప్పుడే కదా వచ్చింది, ఇక రోజు వస్తారా ఏంటి అని అనడంతో ఇక శ్వేత అయితే అట్లానే సైలెంట్ అయిపోతుంది. ఏంటి వచ్చావు అని చెప్పి రాజ్ అనగానే, ఆ ఎందుకు వచ్చానో మీకు తెలీదా, దేనికోసం వచ్చానో తెలీదా, అంతా కనిపెట్టడానికే కదా వచ్చాను నేను అని చెప్పి అనగానే ఇక శ్వేతకి అర్థం కాదు. ఫైల్ చూపించి సైన్ చేయండి అని చెప్పి అనడంతో సరే అయితే అని చెప్పి సైన్ చేసి ఇక నువ్వు వెళ్ళు అనగానే ఇక శ్వేత అలాగే రాజ్ ఇద్దరు కూడా చూసి కావ్యకి చాలా కోపం వస్తుంది. ఈ శ్వేతని డైరెక్ట్గా ఇక ఇంటి నుంచి ఆఫీస్కే రప్పించుకున్నారు అని చెప్పి కోపంతో అక్కడ పెయింటింగ్స్ని చూస్తుంది కావ్య. చూసి ఇక ఒక్కసారిగా కావాలని ఫైల్తో నెట్టేస్తుంది. ఆ పెయింటింగ్స్ అన్నీ ఇక శ్వేత మీద పడిపోతాయి. దాంతో శ్వేత అయ్యో అని చెప్పి లేచేసరికి, అయ్యయ్యో చూసుకోలేదండి, చూసుకుంటే మీ మీద పెయింటింగ్ ఎందుకు కొడతాను అని చెప్పి అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది కావ్య. ఇక వెంటనే శ్వేత ఇక శారీని సరి చేసుకుంటూ ఉంటే, అయ్యయ్యో శ్వేత తను అలానే చేస్తుంది, నువ్వేమి ఫీల్ అవ్వద్దు అని చెప్పి రాజ్ అనగానే, ఎందుకు రాజ్ తను ఎందుకు అలా మాట్లాడుతుంది, తను ఏంటో కావాలని నన్ను బాధ పెట్టాలి అన్నట్టుగా బిహేవ్ చేసింది రాజ్ అనగానే, అవును తనకి నీ మీద నా మీద కోపం అని చెప్పి అంటాడు రాజ్. ఎందుకు రాజ్ నీ మీద ఎందుకు కోపం నా మీద ఎందుకు కోపం అని చెప్పి అడగగానే, అది మనిద్దరం కూడా ఇక మనిద్దరి మధ్య ఏదో సంబంధం ఉంది అని చెప్పి ఫీల్ అవుతుంది, అందుకే ఈ ఆఫీస్లో కూడా జాయిన్ అయ్యింది. చూసావా తను ఈ మధ్య ఇలా ఉండదు, నార్మల్గా ఉంటుంది, అలాంటిది ఇక ఖచ్చితంగా తన వైపు నన్ను లాక్కోవాలని ఇగో ఆ విధంగా రెడీ అయ్యి వచ్చింది అని చెప్పి కావ్య గురించి మాట్లాడుతూ ఉంటాడు రాజ్. ఏంటి రాజ్ నువ్వు అనేదేంటి, ఏ భార్యకైనా వేరొక అమ్మాయితో క్లోజ్గా మాట్లాడితే బాధే అనిపిస్తుంది, నువ్వు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు.
అందుకేనా కావ్య కావాలని నన్ను బాధ పెట్టేలాగా ఈ పెయింటింగ్స్ అన్నీ నా మొహాన్ని కొట్టి వెళ్ళింది, నువ్వు మరి క్లారిఫికేషన్ ఇచ్చావా రాజ్ అని చెప్పి నిలదీస్తుంది. ఆ మాటకి అసలు నేను ఎందుకు ఇవ్వాలి, ఏ ఆ మాత్రం నా గురించి తనకు తెలీదా, నేను ఎలాంటి వాడినో ఏంటో అన్నది, నువ్వు నేను ఇద్దరం మాట్లాడుకున్నంత మాత్రాన ఏవేవో ఆలోచనలు చేసుకొని అనుమానించడమేనా, తనకి నేను ఎప్పటికీ చెప్పను నువ్వు నేను ఫ్రెండ్స్ అని, ఏం చేస్తుంది అని చెప్పి రెక్లెస్గా మాట్లాడతాడు రాజ్. అది తప్పు రాజ్, అలాంటి మాటలే వద్దు, తనకి నేను ఇప్పుడే వెళ్ళి మన ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉందని చెప్తాను అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే, చూడు శ్వేత, నువ్వు అలా చెప్పడానికి వీల్లేదు, నేను చెప్పేది వినము అంతవరకే, నువ్వు తనకెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదని చెప్పాను కదా, చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను, తనకి జరగాల్సిందే, ఎందుకంటే నన్ను ఏదో రకంగా ఇంట్లో టార్చర్ పెడుతూ ఉంటుంది, అందుకే నేను కూడా కావాలని ఇక నీతో క్లోజ్గా ఉంటున్నట్టుగా డ్రామా చేస్తున్నా అంతే, ఇదంతా కూడా ఒక కొన్ని రోజుల వరకే, దాని గురించి నువ్వు వెళ్ళి నువ్వు వెళ్ళి ఫీల్ అయిపోయి ఇక కళావతి దగ్గరికి వెళ్ళి చెప్పనవసరం లేదు, నేనే చెప్తాను అని చెప్పి ఇక చెప్పనివ్వకుండా ఆపేస్తాడు రాజ్. అప్పటికే కావ్య చాలా కోపంతో రూమ్లో వీళ్ళు ఎంతసేపు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఇక ఆతృతగా అక్కడే నుండి చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇక రాజ్ అయితే సరే కావ్య, సరే శ్వేత, ఇక మనం బయలుదేరదామా అని చెప్పి అనగానే సరే రాజ్ నేను వెళ్ళొస్తాను అనగానే ఇక వెంటనే లేచి వస్తూ ఉంటే నువ్వెందుకు రాజ్ రావడం అనగానే అయ్యో నేనెందుకు రావడం అంటావేంటి, పద నేనే స్వయంగా నీకు కారు ఎక్కిస్తాను అని చెప్పి నార్మల్గా నడుచుకుంటూ వస్తున్న మనిషి ఒక్కసారిగా కావ్య పక్క నుంచి చూస్తుందని అబ్జర్వ్ చేసి వెంటనే ఇక మళ్ళా షోల్డర్ మీద చేయి వేసి పద కా పద శ్వేత అని చెప్పి వెంటనే కూడా చాలా ప్రేమగా ఉన్నట్టుగా నటిస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక కావ్యకైతే చాలా బాధ అనిపిస్తుంది రాజు వేషాలను చూసి. ఇక కావ్య అట్లానే చూస్తుందని ఇంకొంచెం ఎక్కువ చేసి జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి మనిషినైతే పట్టుకొని కారులో కూర్చోపెట్టి తర్వాత కలుద్దాం మనం సరేనా అని చెప్పి డ్రైవర్ చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళు అని చెప్పి ఇక అక్కడి నుంచి వస్తూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య అయితే పెద్ద కళ్ళు చేసుకొని చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉంటే అసలు పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే ఆగండి అని చెప్పి అంటుంది. ఏంటి అని చెప్పి రాజ్ అనగానే అసలు మీరు మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే మీరు మగ మనిషి ఏమైనా చేసినా పర్వాలేదు అని అనుకుంటున్నారా అని చెప్పి అంటుంది కావ్య. ఆ మాటలకి ఇక వెంటనే ఏంటిది, ఇల్లు ఇల్లు కాదు ఆఫీసు, అయినా ఇక్కడేంటి నుంచొని మాట్లాడుతున్నావు, ఏ క్యాబినెట్లోకి వచ్చి మాట్లాడలేవా అనగానే అంటే మరి మీరు ఆఫీస్ లాగే ప్రవర్తిస్తున్నారా అని చెప్పి అంటుంది. షడప్ కళావతి, ఏదైనా మాట్లాడాలనుకుంటే లోపలికొచ్చి మాట్లాడు అని చెప్పి అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతాడు రాజ్. ఇక వెంటనే కావ్య అవును నేను మాట్లాడేదానికి అర్థం లేదు, ఇది రోడ్డులాగా బిహేవ్ చేస్తే నేనెందుకు ఇలా అరుస్తాను, ఏదైనా మాట్లాడితే చాలు నా మాటలకి ఇక వెంటనే పెద్దగా అరిచి నిజాన్ని అబద్ధాన్ని అబద్ధాన్ని నిజాన్ని కప్పిపుచ్చేస్తారు అని చెప్పి చాలా బాధపడుతూ వస్తూ ఉంటే అప్పటికే ఇక శృతి వస్తుంది. శృతి వచ్చి ఇక మ్యామ్ అని చెప్పి పిలవగానే ఏంటి శృతి అని చెప్పి చాలా బాధగా సీరియస్గా అనగానే, అయ్యో మ్యామ్ మీరు బాధపడడంలో అర్థం ఉంది, కానీ నిజానికి మీ గురించి ఎప్పుడో నేను ఈ విషయం చెప్పాలనుకున్నాను, కానీ మీరు ఫీల్ అవుతారని నేను ఇంకా చెప్పలేదు. కానీ నాకు ఈ రోజు నిజంగా క్లారిఫికేషన్ వచ్చింది. రాజ్ సార్కి అలాగే ఇక శ్వేత వాళ్ళ ఫ్రెండ్కి ఇద్దరికి మధ్య ఏదో ఉందని ఆఫీస్లో అందరూ గుసగుసలాడుకుంటున్నారు. నేను అలా కాదని చాలాసార్లు అనుకున్నాను, కానీ ఈరోజు మీరు ఈ రకంగా నిలదీస్తున్నారు అంటే ఖచ్చితంగా ఇక శ్వేత మేడంకి అలాగే రాజ్ సార్కి ఏదో జరుగుతుంది అని చెప్పి అర్థమైంది అని చెప్పి అనగానే, అవును నా కొంప పూర్తిగా మునిగిపోయిందని కూడా నాకు అర్థమైంది అని చెప్పి శ్వేత కావ్య అంటుంది. ఆ మాటలకి ఏంటి మ్యామ్ మీరే ఇలా మాట్లాడితే ఎలాగా, మీ దగ్గర నుంచి చూసి నేను చాలా నేర్చుకున్నాను, ఏ విషయాన్నైనా చాలా ధైర్యంగా ఎదుర్కొనే తత్వం మీది, అలాంటిది మీరు ఎలా మాట్లాడుతున్నారేంటి? రాజ్ సార్కి ఇక శ్వేత శ్వేతకి ఇద్దరికి మధ్యలో ఉన్న సంబంధాన్ని కాస్త ఇక చెడగొట్టాలి, ఇక మీ తక్షణ కర్తవ్యం అదే. మీరు ఆఫీస్కి వచ్చింది డిజైన్స్ చేయడానికి కాకూడదు, మీరు ఓన్లీ ఇక రాజ్ సార్ గురించే మీరు ఎక్కడ ఏం చేస్తున్నారనేది చూడండి మేడం, ఎందుకంటే మీరు ఒకప్పుడు నాకు చాలా విధంగా హెల్ప్ చేశారు, అందుకే మీ గురించి నాకు మంచి అభిప్రాయం. రాజ్ సార్ కూడా ఎప్పుడు ఇలాగా బిహేవ్ చేయలేదు, రాజ్ సార్ ఎప్పుడు కూడా ఎవరి అమ్మాయి వంక కూడా కనీసం కన్నెత్తి కూడా చూడరు, అలాంటిది ఈ అమ్మాయితో చాలా రోజుల నుంచి చాలా క్లోజ్గా కనపడుతున్నారు అని చెప్పి ఇక శృతి కూడా చెప్తుంది. ఇక ఆ మాటలకి ఇక కళ్ళతో చూసిన వాటికి అన్నిటికీ కూడా ఇక కావ్యకైతే అర్థమైపోతుంది, ఖచ్చితంగా ఈయన తప్పుదారిలో వెళ్తున్నారు. ఆ తప్పుని నేను మధ్యలో అడిగేసరికి ఇంకొంచెం ఎక్కువ చేస్తున్నారు, ఎందుకంటే నేను ఏమీ చేయలేనని ఈయన అనుకుంటున్నారు, కానీ ఎందుకు చేయలేను అని చెప్పి కోపంతో ఇక రూమ్లోకి వెళ్తుంది. రాజు అయితే సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. వెంటనే ఏంటి మీరు ఇందాకేదో అంటున్నారు అనగానే, నువ్వే ఏదో నసుగుతున్నావు, అదేదో రూమ్లోకి వచ్చి చెప్పు అన్నాను, చెప్పు నీ ప్రాబ్లం ఏంటి, వచ్చావు కదా వచ్చి నీ వర్క్ చూసుకో, నా రూమ్లో నీకేం పని అని చెప్పి రాజు అనగానే, నాకే పని, ఎందుకంటే నా మెళ్ళో తాళిని కట్టి భార్యని చేసుకొని ఈరోజు వేరొక అమ్మాయితో క్లోజ్గా ఉంటున్నారే, అది ఎందుకు కారణం చేత ఉంటున్నారు, అసలు అలా ఉండడానికి మీకు ఎక్కడుంది హక్కు అని చెప్పి కావ్య అడుగుతుంది. ఏంటి తెగరెచ్చిపోతున్నావు, హక్కుల గురించి మాట్లాడుతున్నావేంటి, నీకు నేను ఎప్పుడో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, నువ్వు ఇలా ఫ్యాషన్గా రెడీ అయిపోయి ఆఫీస్కి వచ్చి నా కళ్ళు ఎదురుగానే కూర్చుంటే నేను చేయాల్సిన పనులన్నీ చేయకుండా నిన్నే చూస్తాను అనుకుంటున్నావా ఏంటి, నాకంటూ కొన్ని పనులుంటాయి.
అయినా నన్ను నువ్వెందుకు అడుగుతున్నావు, నన్ను అడిగే అధికారమే నీకు లేదు అని చెప్పి రాజ్ అనగానే, ఏమండి ఏం చేస్తున్నారు మీరు, అసలు ఏమన్నా అర్థం ఉందా మీరు మాట్లాడేదానికి నేను అడిగేదానికి? శ్వేతకి మీకు సంబంధం ఏంటి? అసలు శ్వేత అంత ఇదిగా మీ క్యాబినెట్లో కూర్చొని మీతో డైలీ వచ్చి ముచ్చట్లు పెట్టడానికి రీజన్ ఏంటి? నేను అడిగేది మీ ఇద్దరి మధ్య ఏదో సంబంధం ఉందని కాదు, ఏం జరుగుతుందని అడుగుతున్నాను, ఇప్పటికైనా నిజం చెప్పండి అని చెప్పి కావ్య అడుగుతుంది. ఏంటి తెగ రెచ్చిపోతున్నావు, నువ్వు నన్ను అడగడం ఏంటి, నేను నీకు సమాధానం చెప్పడం ఏంటి? నా గురించి నీకు నమ్మకం ఉంటే నమ్మకంగా ఉండు, లేదంటే అనుమానిస్తే అనుమానించిగా ఉండు, అంతేగాని నన్ను వచ్చి క్వశ్చన్ చేసే అంత నీకు లేదు. అయినా నువ్వు నన్ను ఏదో చూడ్డానికి, నన్నేదో తప్పు పట్టడానికి, నా ద్వారా ఏదో తెలుసుకోవడానికేగా వచ్చావు, ఇక్కడే ఉండి తెలుసుకో, నీకు నువ్వే తెలుసుకో, అంతేగాని నేను మాత్రం నీ దేనికి సమాధానం చెప్పే ప్రసక్తే లేదు. సరే ఇక్కడి నుంచి ఇక వెళ్ళు అని చెప్పి ఇక పంపించేస్తాడు. కావ్య అయితే చాలా సీరియస్గా బయటికి వచ్చేస్తుంది. ఇక ఇక్కడ చూస్తే రాహుల్ అయితే అవును ఇక కావాలని కావ్య రాజున్న దగ్గరే ఉండడానికి నిశ్చయించుకుంది. ఎప్పుడూ లేనిది చాలా మోడర్న్గా కూడా తయారైంది. అంటే రాజ్కి ఇదివరకులాగా ఉండడం నచ్చట్లేదని అర్థమైంది. మమ్మీ ఎంతైనా ఇంటెలిజెంట్, అందుకే తొందరగా కనుక్కుంది. అసలు రాజ్ ఏం చేస్తున్నాడా అని చెప్పి వచ్చినందుకు చాలా మంచిగానే అర్థమైంది. ఇక ఆ రెడ్ శారీ కట్టుకునే అమ్మాయి వెళ్తుంది కదా కారులో, ఆ అమ్మాయి ఎవరు ఏంటి అన్నది వెంటనే తెలుసుకోవాలి అని చెప్పి ఇక కార్ని ఫాలో చేస్తూ ఇక డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు రాహుల్. ఇక శ్వేత వెళ్ళి ఇక వాళ్ళ ఇంటి ముందు కారు ఆపుకొని ఇక ఇంటిలోకి వెళ్ళిపోతుంది శ్వేత. శ్వేత వెళ్ళిన మరుక్షణం రాహుల్ అయితే వెంటనే అంటే ఈ అమ్మాయికి ఇక రాజ్కి ఏదో సంబంధం ఉంది, అందుకే పాపం అంత ఇదిగా ఇక షోల్డర్ మీద చెయ్యి వేసి మరీ కారులో కూర్చోపెట్టాడు. అసలు ఏం జరుగుతుంది, రాజ్ ఎందుకు ఇక కావ్యని పక్కన పెట్టేసి ఈ కొత్త అమ్మాయితో ఎందుకుంటున్నట్టు? అయినా ఈ అమ్మాయి కూడా బాగానే ఉంది, అందుకే అనుకుంటా బుట్టలో పడిపోయినట్టున్నాడు రాజ్. అయినా ఎప్పుడు కూడా శ్రీరామచంద్రుడిలాగా ఉండే రాజ్కి ఇక ఈ అమ్మాయి ఎలా సెట్ అయిందబ్బా అని చెప్పి ఇక ఇంటి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఏదో రకంగా ఈ అమ్మాయి గురించి డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవాలి అని చెప్పి వెంటనే కూడా ఇక సందు చివర ఉన్న చిన్న కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళి ఇక ఇన్ఫర్మేషన్ అయితే లాగుతాడు. ఇక్కడ వాళ్ళకి డబ్బులు ఒక వంద రూపాయలు తీసి చేతిలో పెట్టి ఇక ఆ అమ్మాయి వెళ్తుంది కదా, ఆ అమ్మాయి ఎవరు ఈ సందులో ఇక కారులో వెళ్తుంది, ఎప్పుడు ఇక్కడ చూడలేదు కదా నేను అని చెప్పి అబ్జర్వ్గా అడగగానే, సార్ తను ఫారెన్ నుంచి మొన్ననే వచ్చింది, ఇక తను కూడా ఎప్పుడు కనిపించదు, ఇక వాళ్ళ లోపల వాళ్ళ ఇల్లు ఇంట్లో తను ఒక్కదే ఉండడం నేను గమనించాను, ఎందుకంటే మేమే మిల్క్ మిల్క్ని సప్లై చేస్తాము, తను ఒక్కదే ఇంట్లో ఉంటుంది, తనకి తన భర్తకి ఏవో గొడవలు ఉన్నాయని ఎవరో చెప్పుకుంటే విన్నాను అనగానే ఇక వెంటనే ఓకే ఓకే అని చెప్పి తెలుసుకొని అక్క అక్కడి నుంచి ఇక ఇంటికి వచ్చేస్తాడు రాహుల్. రాహుల్ వచ్చేసి రుద్రాణి దగ్గరకు వచ్చి చెప్తాడు, మమ్మీ నువ్వు అనుకున్నట్టు నిజంగానే రాజ్ ఒక తప్పు అయితే చేస్తున్నాడు. ఆ తప్పు తప్పు చేస్తున్నట్టుగా నా కంటికి చక్కగా కనపడ్డాడు కూడా అని చెప్పి అనడంతో, అవునా ఏం తప్పు చేస్తున్నాడురా, ఏం చేస్తున్నాడు అనగానే, ఒక అమ్మాయి శ్వేత, ఆ అమ్మాయి పేరు శ్వేత అంట. ఆ అమ్మాయితో చాలా క్లోజ్గా ఇక ఆఫీస్లో తిరుగుతూ ఉన్నాడు. ఇక ఏంటని నేను ఇక నిలదీసి ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్తుందా అని చెప్పి ఫాలో చేసుకుంటూ వెళ్తే తన గురించి కొన్ని విషయాలైతే తెలిసినాయి. ఆ అమ్మాయి పెళ్ళైన అమ్మాయి, తన భర్త కూడా ఉన్నాడు. అయినా కూడా రాజ్ అయితే ఆ అమ్మాయితో చాలా క్లోజ్గా ఉంటున్నాడు. రాజ్ క్లాస్మేట్స్ ఇక గర్ల్స్ బాయ్స్ అందరూ కూడా చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలుసు. తనైతే ఇక రాజ్కి ఫ్రెండ్ అయితే కాదని కన్ఫర్మ్ అయిపోయింది మమ్మీ అని చెప్పి అంటాడు. ఆ మాటలకి వెంటనే ఇక రుద్రాణి ఆనందంతో ఇక కళ్ళ వెంట ఒక రకమైన మెరుపుతో, చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెచ్చావు రాజ్. ఎప్పటి నుంచో ఈ రాజుని ఇక ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండీ చేశారు. అప్పటి నుంచి నాకు రాజ్ అంటే పగ. వాడొక్కడే ఇక ఈ ఆస్తికి మొత్తం వారసుడు. అలాంటప్పుడు నా నువ్వేమైపోవాలి, నేనేమైపోవాలి. అందుకే వాడి గురించి ఈ ఇన్ఫర్మేషన్ ఒక్కటి చాలు వాడి క్యారెక్టర్ని దిగజార్చడానికి. ఇంట్లో అందరి ముందు వాడు పర్ఫెక్ట్ కాదని, నిన్ను ఎప్పుడు కూడా ఇంట్లో అందరూ కూడా కావాలని ఏదో ఒక మాటతో నిన్ను బాధ పెట్టేలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటూ ఉంటారు కదా. ఇప్పుడు నా చేతికి వచ్చింది, ఇక రాజ్ సంగతి అయిపోయినట్టే ఖచ్చితంగా. అందుకే కావ్య ఆ ఎప్పుడూ లేనిది ఆ రకంగా మోడర్న్గా తయారయ్యి ఆఫీస్కి వెళ్ళింది. అందుకే వంటగదిలో వంట చేసుకుంటాను అత్తయ్య గారు, నేనెప్పుడు ఆఫీస్కి వెళ్ళను అని చెప్పి ఇక వదినతో మాట ఇచ్చిన కావ్య ఇంత త్వరగా ఈ రకంగా తయారయ్యి వెళ్తుందంటే నాకు అందుకే ఎక్కడో కొట్టింది రాహుల్. కరెక్టే, ఇక రాజ్ అయితే అయిపోయాడు. రాజ్ దగ్గరికి రాజ్ ఏ విధంగా ఇక ఇంట్లో ఉంటాడో నేను చూస్తాను. వాడి గురించి లేనిపోనివన్నీ కూడా చేరేసి నిజంగా వాడు తప్పు చేశాడని ప్రూవ్ చేస్తే చాలు, ఇంకంతకు మించి మనమేమి కూడా చేయనవసరం లేదు అని చెప్పి ఇక రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మరొక వైపు ఇక అప్పు అయితే ఆ చిన్న పాపని సేవ్ చేస్తుంది. పోలీసులకి ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక అక్కడి నుంచి పోలీసులు వచ్చేలాగా చేసి పోలీసులు వెంటనే ఆ రౌడీ వెధవల్ని తీసుకొని ఇక అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. పోలీస్ ఆఫీసర్ అయితే నీలాంటి అమ్మాయిలు యంగ్స్టర్స్ ఇలా రోడ్ల మీద ఉండకూడదు, మీరు మా మా డిపార్ట్మెంట్లోకి చాలా యూజ్ అవుతారు అని చెప్పి చాలా గర్వంగా ఇక పొగిడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పు కూడా అక్కడి నుంచి ఇంటికి బయలుదేరిపోతుంది. ఇంటికి వెళ్ళగానే ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు అప్పు గురించి. అప్పులో వచ్చిన మార్పుని ఎంతో కొంత వాళ్ళైతే బాధనైతే దిగమింగుకుంటారు. ఇంకా రావడం రావడంతో అప్పు వచ్చిందే, అప్పుకి భోజనం పెట్టు అని చెప్పి కృష్ణమూర్తి అనగానే నాయన నాకు ఇక ఆకలేమీ లేదు, ఇప్పుడు కొంచెం సేపు రిలాక్స్ అవుతాను, తర్వాత వచ్చి భోంచేస్తాను, నాకు ఇక ఎవ్వరు కూడా లేపొద్దు, చాలా నీరసంగా ఉంది అని చెప్పి ఇక బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఇదేంటండి ఇక కష్టపడుతుంది, కష్టపడుకుంటూ వచ్చి భోజనం చేయకుండా పడుకుంటుంది. ఇది ఈ రకంగా చేస్తూ ఉంటే ఇక అప్పు రోజు రోజుకి తన ఆరోగ్యం పాడు చేసుకుంటుందండి. పై పైకి మాత్రం బాధని మర్చిపోయినట్టుగా మన దగ్గర చెప్తుంది కానీ దాని మనసులో ఇంకా పాత గాయాన్ని అలానే ఉంచుకుంటుంది అని చెప్పి కనకంతో కృష్ణమూర్తి అంటూ కృష్ణమూర్తితో కనకం అంటూ ఉంటుంది. ఇక కొంచెం సేపు అయినాక వచ్చి భోంచేస్తుందిలే కనకం, ఎందుకంత బాధపడుతున్నావు, దానికి ఎంత నీరసంగా ఉందో, అది నిద్రపోని అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలానే ఇక టైం అంతా గడుస్తూ ఉంటే ఇక ఇంతలో అప్పు అయితే బయటకు వస్తుంది. ఏంటి ఏమైంది అప్పు, అంత నీరసంగా ఎందుకు అయిపోయావు అని చెప్పి అడగగానే, లేదు నాయన, నేను ఈరోజు ఇక పిజ్జా డెలివరీకి వెళ్ళాను కదా, అక్కడ ఒక విషయం జరిగింది. అక్కడ ఒక చిన్న పాపని వాళ్ళ రిలేటివ్స్ సంబంధించిన వాళ్ళే ఆ పాపని తీసుకుని ఎత్తుకుపోయారు. ఆ పాప కోసం ఆ తల్లి కన్న తల్లి తల్లడిల్లిపోతుంది. నేను ఇంకా ఆ విషయంలో చూస్తూ చూస్తూ ఊరుకోకుండా ఇక ఏదో విధంగా ఆ పాపని సేవ్ చేశాను అనగానే, ఏం మాట్లాడుతున్నావే, ఏం చేశావు, ఆ పిల్లని ఎలా కాపాడావు నువ్వు, అయినా ఏంటే అప్పు, ఊరి మీద విషయాలన్నీ నీకే కావాలి, అయినా నీకు మొన్న మొన్న యాక్సిడెంట్ జరిగి ఇంతవరకు రికవరీ అవ్వలేదు, ఇక ఇప్పుడు ఇప్పుడే కొంచెం రికవరీ అవుతున్నావు, ఇంతలో ఎందుకే నీకు ఆ రౌడీ వెధవలతో ఇక నువ్వు సేఫ్గా ఈరోజు ఇంటికి వచ్చావు, లేదంటే నిన్ను కూడా వాళ్ళు అక్కడ కట్టిపడేస్తే ఏం చేసేదానివి అనగానే, చూసావా నీ కన్న బిడ్డ గురించి నువ్వు ఇంత ఆలోచించావు, నీ కళ్ళమ్మట నీళ్ళ కోసం ఇక వేరొకరు ఎవరైనా వచ్చి నీ కన్న బిడ్డ గురించి తప్పుగా అంటే నువ్వు ఊరుకోవు, నాకేమన్నా జరిగితే నువ్వు అస్సలు ఊరుకోవు, మరి అలాంటి పాపే కదమ్మా ఆ అమ్మ, ఆ పాప కూడా వాళ్ళ అమ్మ ఏడుపుని చూసి తట్టుకోలేకపోయినా, అయినా ఇప్పుడు నాకేమైంది, బాగానే ఉన్నాను కదా అని చెప్పి చెప్తూ ఉండగా ఇంతలో ఇంటి ముందుకి ఒక జీబొచ్చి ఆగుతుంది. ఏంటి ఇంటి ముందుకి ఎవరొచ్చారు అని చెప్పి ఇక వెంటనే కనకం చూస్తూ ఉంటే ఇద్దరు ఇద్దరు వ్యక్తులైతే వస్తారు. వచ్చి సివిల్లోనే వచ్చి ఇక అక్కడి నుంచి జీబునైతే పంపించేస్తారు. ఒక ఫైల్ని తీసుకొని వచ్చి ఇక అప్పుని అప్పు దగ్గరికి రావడంతో ఏంటి ఏమైందబ్బా అని చెప్పి కనకమైతే ఎవరండి మీరు అనగానే, మేమిద్దరం కూడా పోలీస్ ఆఫీసర్లమమ్మా, ఇక మీ అప్పు గురించి కొన్ని విషయాలు చెప్పడానికి వచ్చాము అని చెప్పి అనడంతో ఏంటయ్యా ఏమైంది అని చెప్పి అంటూ ఉంటే, మంచి విషయమేలే అమ్మా, టెన్షన్ పడద్దు అని చెప్పి ఇక అప్పు గురించి చాలా గొప్పగా కనకానికి కృష్ణమూర్తికి చెప్తారు. ఇంత మంచి అమ్మాయిని కానీ ఎందుకమ్మా అంత టెన్షన్ పడతావు, మేము చేయాల్సిన పని నీ కూతురు చేసింది, చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకోకుండా ఇక మాకు ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ పసిపిల్ల ప్రాణాలని కాపాడింది. ఇక అదే కాకుండా అక్కడి నుంచి నార్మల్గా ఇక ఇంటికి వచ్చేసింది, అంతే మించి గొప్పలు పోయినట్టు కానీ ఇక నేను కాపాడాను కానీ వాళ్ళకి డబ్బులు అడగడం కానీ ఇవేమీ కూడా నీ కూతురు చేయలేదు, అంటే గొప్ప వాళ్ళే ఈ రకంగా ఉంటారు అని చెప్పి ఇక పొగడ్తలతో ముంచేస్తూ ఉంటారు. ఇక కృష్ణమూర్తి అయితే వెంటనే ఇక చాలా గర్వంగా అప్పు మొహం కేసి చూస్తూ ఉంటే ఇక వెంటనే అందులో ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే చూడమ్మా అప్పు, నువ్వు ఏం చదువుకున్నావు అనగానే ఇక వెంటనే తన క్వాలిఫికేషన్ చెప్తుంది. ఇక చెప్పడంతో నీకు మరి మా డిపార్ట్మెంట్ వైపు వచ్చి నువ్వు ఇంట్రెస్ట్గా పోలీస్ ఆఫీసర్ అవ్వాలని నీకేమన్నా ఇంట్రెస్ట్ ఉందా అని చెప్పి అనడంతో ఆశ్చర్యపోతారు ఇంట్లో వాళ్ళందరూ. ఏంటి ఏం మాట్లాడుతున్నారు సార్, ఇక మా అమ్మాయి ఏంటి పోలీస్ ఆఫీసర్ ఏంటి అనగానే మేము చెప్పేది వినండి, తనకి చాలా వరకు పోలీస్ స్టేషన్కి పోలీసులకు సంబంధించిన విషయాలన్నింటిలోనూ తనకు ఒక అనుభవం రావాలంటే ఇప్పుడు కొన్ని రోజుల వరకు ఇక సివిల్లోనే తను డ్యూటీ చేస్తూ ఉండాలి. కొన్ని రోజుల తర్వాత ఇక అందరికీ కూడా సెలక్షన్స్ ఉంటాయి. అప్పుడు మీ అప్పుని కూడా సెలక్షన్స్కి తీసుకొని వెళ్ళి తనని పోలీస్ ఆఫీసర్ చేసే బాధ్యత మాది. తన లైఫ్కి మీరు అడ్డు రావద్దు, తను చాలా స్ట్రాంగ్ గర్ల్ అని చెప్పి అందులో ఉన్న వ్యక్తి చెప్పడంతో అప్పు కూడా ఒప్పుకుంటుంది. వెంటనే కృష్ణమూర్తి కనకమైతే అది అనగానే మీరు ఇంక ఏమీ ఆలోచించద్దు, మీ అమ్మాయికి మంచి భవిష్యత్తు ఉంది, ఇక మీరు బాధపడిన అవసరం లేదు. తను ఇలా సివిల్లోనే ఇక మాకు సంబంధించిన విషయాలన్నీ కూడా తను సివిల్లోనే పోలీసు ఆఫీసర్ లాగే తను కూడా పనిచేస్తూ ఉంటుంది. తనకి గవర్నమెంట్ నుంచి ఎంతో కొంత శాలరీ కూడా వస్తుంది, మీరేమీ కూడా బాధపడకండి అని చెప్పి అప్పునైతే వాళ్ళు పోలీసు పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక ఆఫీసర్గా ఒక సీక్రెట్ ఏజెంట్గా పెట్టుకుంటారు. ఇక వెంటనే కూడా అక్కడి నుంచి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక అప్పు కళ్ళల్లో చాలా ఆనందం కనిపిస్తుంది కృష్ణమూర్తికి అలాగే కనకానికి. ఏంటమ్మా అప్పు, ఏంటి నీకు నిజంగా ఇటువైపు వెళ్ళడం ఇంట్రెస్టేనా? నువ్వు ఎప్పుడు కూడా చదువుకుంటాను, మంచి ఉద్యోగం చేస్తాను, ఉద్యోగం వచ్చే వరకు పిజ్జా డెలివరీ చేస్తాను అని చెప్పి చెప్పేదానివి. ఇప్పుడు ఈ ఉద్యోగం వచ్చింది, మరి ఈ ఉద్యోగం నీకు ఇష్టమేనా అనగానే అదేంటి నాయనా అలా మాట్లాడుతున్నావు, నేను చిన్నప్పటి నుంచి చిన్నప్పుడు కూడా పోలీస్ స్టేషను పోలీస్ ఆఫీసరు ఇలాంటి ఆటలే ఆడేదాన్ని. అక్కలిద్దరూ ఏ రోజు కూడా ఈ ఆటలో రమ్మంటే మాకు ఇంట్రెస్ట్ లేదు అనేవాళ్ళు. కానీ నాకు చిన్నప్పటి నుంచి పోలీసులను చూడగానే నాకు నేనే ఒక రకమైన మా మైమర్చిపోతూ ఉంటాను. అదే నాకు సొంతగా నా కాలదరికి ఆ ఆఫర్ వస్తే నేను ఎలా వదులుకుంటాను నాయనా, నా లైఫ్కి ఈ జాబు చాలా ముఖ్యం అని చెప్పి మురిసిపోతుంది అప్పు. అప్పు కళ్ళల్లో ఆనందం చూసి కృష్ణమూర్తి కనకమైతే పోన్లే భగవంతుడా, నా కూతురికి తగ్గ జాబునే ఇచ్చి ఇక తన కళ్ళ ముందు ఉంచావు. నా కూతురు ఆ జాబ్ చేస్తూ తనకు జరిగిన పాతగాయానంతా మాన్పించుకుంటే అంతే చాలు అని చెప్పి మనసులో అయితే కృష్ణమూర్తి కనకం చాలా సంతోషపడతారు. ఇక అప్పు కూడా చాలా సంతోషంతో ఇక రేపటి నుంచి డ్యూటీలో జాయిన్ అవ్వాలి అని చెప్పి తన మనసులో ఇక ఎలాంటి ఫీలింగ్స్ లేకుండా నార్మల్గా ఉంటుంది అప్పు.
ఇక రాహుల్ అయితే శ్వేత ఇంటిని చూసినప్పటి నుంచి శ్వేత ఇంటి మీద నిఘా పెడతాడు. ఇక ఒకరోజు ఇక శ్వేత ఇంటి ముందుకి వచ్చి ఒక బండి ఆగి లోపలికి వెళ్ళడం గమనిస్తాడు. ఎవరు అని చెప్పి చూస్తూ ఉంటే ఇక శ్వేత హస్బెండ్ అరవింద్. ఇక అరవింద్ అయితే చాలా సీరియస్గా లోపలికి వెళ్ళి, చూడు శ్వేత, నీ మీద నాకు కోపం ఏమీ లేదు, కానీ నువ్వు ఆ రాజుగాడు ఇద్దరు కలిసి నన్ను వెధవని చేస్తున్నారు. అందుకే నీ మీద నాకు లేనిపోనివన్నీ కూడా కోపంగా మారిపోయింది. సరే, నువ్వు ఉన్నవాణ్ణి ఇక చూసుకున్నావు, అలాంటప్పుడు నా దారిని నన్ను వదిలేస్తే ఎలా? నాకు కావాల్సిన డబ్బు నేను ఖచ్చితంగా నిన్ను ఏమి విధంగా కూడా టార్చర్ చేయను. ఈరోజే చెప్తున్నాను, ఖచ్చితంగా నాకు కావాల్సిన అమౌంట్ అరేంజ్ చేస్తున్నావా లేదా? లేదంటే జీవితాంతం నీకు డైవర్స్ ఇవ్వకుండా కోర్టు చుట్టూ తిప్పేలాగా చేస్తాను. లేదంటే నా మాట వినకపోతే నా సంగతి తెలుసు కదా అని చెప్పి వార్నింగ్ ఇవ్వడం చూస్తాడు రాహుల్. ఇక రాహుల్ అయితే వెంటనే వీడెవడో నాకు బాగా యూజ్ అయ్యే వ్యక్తిలాగే ఉన్నాడు, అంటే ఈ శ్వేతకి తన భర్తకి ఇద్దరికి కూడా డైవర్స్ అవుతున్నాయన్నమాట. ఆ డైవర్స్ అవ్వడానికి కారణం రాజా లేదంటే వీళ్ళకి ఇద్దరు ముందు నుంచే గొడవలా అని చెప్పి అనుకుంటూ అరవింద్ ఎప్పుడు బయటకు వస్తాడా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాడు. అరవింద్ బయటకు రాగానే ఇక వెంటనే రాహుల్ అయితే అరవింద్ని పరిచయం చేసుకుంటాడు. ఏంటి ఎవరు మీరు అనగానే, నేను ఎవరినైతే నీకేంటి బాస్, నీకు కావాల్సిందైతే డబ్బే కదా, ఆ డబ్బుని నేను ఇచ్చే టైంలో నేను ఆ డబ్బుని ఇద్దాం అనుకుంటున్నాను, కాకపోతే నేను చెప్పినట్టు చేస్తే నీకు కొంచెం డబ్బే కాదు బోల్డ్ అంత డబ్బు మిగులుతుంది అని చెప్పి ఇక తన వైపుకి లాక్కుంటాడు రాహుల్. ఇక వెంటనే అరవింద్ అయితే, ఏంటి బాస్ ఏం చెయ్యాలి నేను, అయినా నా గురించి నీకెలా తెలుసు నేను డబ్బు కోసమే ఇలా ఉంటున్నానని అనగానే, నాకెందుకు తెలీదు, ఎందుకంటే నీ భార్య బాయ్ ఫ్రెండు మా ఇంట్లో వ్యక్తి కనుక, నాకు అన్నయ్య అవుతాడు కనుక కనుక అని చెప్పి చెప్పడంతో, అంటే మీరు అనగానే, అవును మేము ఆ దుగ్గిరాల వారి ఇంట్లో ఇక మా బావ మరదలు బావా బావా బామ్మర్ది అవుతాం, అయినా నీకు అలాగే మీ భార్యకి ఎందుకు గొడవలు అనగానే, ఆ శ్వేత ఎప్పటి నుంచో ఇక ఆ రాజ్తో ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని చెప్పి నన్ను పక్కన పెట్టేస్తుంది, దేనికి కూడా ఆ రాజుగాడిని పక్కనేసుకొని తిరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇక ఎంత ఉన్న వాళ్ళైనా ఎంత డబ్బున్నా ఏ భర్త సహిస్తాడు బాస్, అందుకే దాని మీద నాకు అనుమానంతో దాన్ని టార్చర్ చేస్తున్నాను, దాన్ని బాధలు పెడుతున్నాను. ఇక దాన్ని అది నాకు నా టార్చర్ తట్టుకోలేక విసిగిపోయి డైవర్స్కి అప్లై చేసింది. ఇక నాకు కావాల్సిన డబ్బు నాకు అందిపోతే దాన్ని వదిలేస్తాను, అది ఏమన్నా ఎవరితోన్నా ఉండి నాకు సంబంధం లేదు అనగానే, ఇక వెంటనే రాహుల్ అయితే, నీకు వితిన్ సెకండ్లో డబ్బు వచ్చే మార్గం కోర్టు ద్వారా కాదు, వితిన్ సెకండ్లో తెప్పించే బాధ్యత నాది, కాదంటే నువ్వు ఒక పని చెయ్యాలి, ఈ మీ భార్య శ్వేత అలాగే రాజ్ ఇద్దరు కలిసి పర్సనల్గా ఇక బెడ్రూమ్లో ఉండేలాగా చెయ్యాలి. చేసి ఇక మాఫింగ్ చేసి ఫోటోలు తీసి అవి తీసుకొని ఇక మా ఇంటికి రావాలి. అప్పుడు ఆటోమేటిక్గా నీకు లక్షలేం కర్మ, కోట్లు కోట్లు వచ్చి పడతాయి. ఎందుకంటే ఆయన బ్యాక్గ్రౌండ్ అలాంటిది అని చెప్పి ఇక అరవింద్కి చెప్తాడు. ఆ మాటలకి ఇక అరవింద్ అయితే చాలా సర్ సరదా అయిపోయి ఇక సరే సార్, ఖచ్చితంగా రాజ్ అయితే ఎప్పుడూ మా ఇంటికి వస్తూ పోతూ ఉంటాడు. ఇక ఖచ్చితంగా ఈరోజు నైట్కి వాడిని ఇక్కడికి పిలిపించేలాగా చేస్తాను. ఇక శ్వేతను కూడా ఏదో రకంగా వాళ్ళిద్దరినీ దగ్గర అయ్యేలాగా చేసి కొన్ని ఫొటోస్ అయితే తీస్తాను. మీరు అన్నట్టుగా ఇక మీ కుటుంబంలోకి వచ్చి ఇక రాజ్ గురించి అందరికీ కూడా చూపిస్తాను. అప్పుడు నాకు నిజంగానే డబ్బు వర్షం కురుస్తుంది కదా అని చెప్పి అరవింద్ అంటాడు. అవును, ఇక నువ్వు లేట్ చేయొద్దు, ఆ పని మీద ఉండు అని చెప్పి అరవింద్తో ఇక రాహుల్ అయితే కుట్ర చేయించబోతూ ఉంటాడు. ఇక కావ్య రాజ్ చేసే పనికి తన మనసంతా బాధపడుతూ ఈయన చాలా మారిపోయారు, ఒకప్పుడు ఒకప్పుడులాగా లేరు, ఈయనకంతా కూడా ప్యాషను తెల్లతోలు ఇవన్నీ కూడా ఈయన మనసులో ఉన్నాయి, అందుకే నా మొహం కూడా ఆయనకి గండంలా అయిపోతుంది అని చెప్పి చాలా కోపంతో కళ్ళజోడిని ఇసురు కొట్టేసి ఇక ఒంటి మీద ఉన్న నగలు తీసేసి సింపుల్గా ఉంటూ ఇక ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన మరుక్షణం ఇక హాల్లో అందరూ కూడా కూర్చొని ఉంటారు. ఇక వాళ్ళందరికీ నా మొహం చూస్తే డౌట్ వస్తుంది అని చెప్పి కావ్య నార్మల్గానే ఇక వస్తూ ఉంటే అక్కడే ఉన్న అపర్ణ, ఇదిగో కావ్య, నీకోసం చాలా డిజైన్సే తెప్పించాను, అవి కూడా స్పెషల్గా నీకోసమే చేయించాను చూడు అని చెప్పి ఇక అనగానే ఇక సోఫా మొత్తం కూడా నగలు, నగల బాక్సులు, ఆర్నమెంట్స్ అన్నీ కనబడతాయి. కావ్య అవన్నీ చూసి కూడా ఆనందంగా ఫీల్ అవ్వలేదు. ఇక అన్నీ చూసి అట్లనే దీనంగా నుంచొని ఉండడం గమనిస్తుంది ఇందిరాదేవి. ఏంటమ్మా కావ్య, ఏమైంది, అంత నీరసంగా ఉన్నావు అనగానే ఇక వెంటనే రుద్రాని అలసిపోయి ఆఫీస్కి వెళ్ళి ఇక వచ్చిన మనుషుల్ని ఇలాగే నా వదిన ఇక చూపించేది, తనెళ్ళి పాపం ఫ్రెష్ అవ్వని, తన పాపం అక్కడ ఎందుకోసం వెళ్తుందో, ఎవరి కోసం అంత కష్టపడుతుందో అని చెప్పి ఇండైరెక్ట్గా ఇక తనని దెప్పి పొడుస్తూ ఉంటే ఇక అలానే నీరసంగా లోపలికి వెళ్ళిపోతుంది కావ్య. ఇక అక్కడే ఉన్న దానిలక్ష్మి అయితే కుళ్ళుకుంటూ అపర్ణ అన్ని నగల్ని చేయించిన కావ్య మీదైతే ద్వేషం పెంచుకుంటూ, ఏంటి ఈ కావ్య మొత్తానికి అక్కను కూడా బుట్లో పడేసింది, ఇక ఈ కావ్య మహాతల్లి ఈ ఇంటి ఆస్తిని మొత్తం కూడా ఊర్చేస్తే ప్రయత్నంలో ఉద్యోగంలో కూడా జాయిన్ అయింది, నా కొడుకుని ఆఫీస్కి తీసుకెళ్ళనివ్వకుండా ఇది దీని భర్త ఇద్దరు కూడా ఈ రాజ్యం వేలాలని చూస్తున్నారు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది రా ఇక దానిలక్ష్మి.
ఇక కావ్య మాత్రం బెడ్రూమ్లోకి వచ్చి చాలా బాధపడుతుంది. ఇక అక్కడ రాజ్ అలాగే కావ్య దిగిన ఫోటోను చూసి, ఎందుకండి ఇంత అన్యాయంగా మారిపోయారు, నా కళ్ళ ముందే ఆ శ్వేతతో అంత క్లోజ్గా ఉంటున్నారు అంటే నేను ఏమీ చేయలేకే కదా మీరు ఆ రకంగా ఆ అమ్మాయితో ఉంటున్నారు, అంటే మీరు ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది, ఆడదాన్ని నేను ఏమీ చేయలేనే కదా మీరు అంత ఇదిగా ఇక దగ్గరికి ఇక ఆఫీస్కి తెప్పించుకుంటున్నారు ఆ అమ్మాయిని, అయినా మీరు అంత ప్రేమిస్తున్నప్పుడు నేను ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయితోనే ఉంటాను, నువ్వు నాకు అవసరం లేదు అని చెప్పి నన్ను పుట్టింటికి పంపించకుండా ఇంకా మీరు ఏదో ఉత్తమ ఉత్తముడిలాగా నేను చేసేదాని మీద నమ్మకం లేదా, నమ్మకం ఉందా అని చెప్పి ఎందుకండి కావాలని మనిషిని ఇంకెన్ని రోజులు ఈ రకంగా చంపుతారు అని చెప్పి చాలా బాధపడుతూ ఇక మంచం మీదే ఏడుస్తూ అలానే నిద్రపోతుంది కావ్య. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching. Hi friends, welcome back to.